కర్ణాటక బెళగావి జిల్లాలోని కాగవాడ తాలూకాలో జరిగిన ఒక దారుణ సంఘటన సంచలనం సృష్టిస్తోంది. థ్రిల్లర్ సినిమాను తలపించే ఈ నేర కథలో ఆరు నెలల గర్భంతో ఉన్న తన భార్యను భర్తే చంపేసి ఆ ఘటనను ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించాడు. పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేసి నిందితుని అరెస్ట్ చేశారు. ఉగార గ్రామానికి చెందిన చైతాలి మరియు ప్రదీప్ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. చైతాలి గర్భం దాల్చిన తర్వాత ప్రదీప్ మరో మహిళతో ప్రేమలో పడి రహస్యంగా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. చైతాలికి బిడ్డ పుడితే తన రెండో పెళ్లి విషయం బయటపడుతుందని భయపడి ఆమెను చంపేయాలని ప్రదీప్ ప్లాన్ చేశాడు. ఈ కుట్రలో తన స్నేహితులైన సద్దాం, అక్బర్, రాజన్, గణపతిల సహాయం తీసుకున్నాడు. హత్య అనంతరం ప్రదీప్ డ్రామా ఆడుతూ తన భార్య ప్రమాదంలో చనిపోయిందని చెప్పాడు. అయితే ప్రమాద స్థలాన్ని పరిశీలించిన పోలీసులకు అనుమానం కలిగింది. తమదైన శైలిలో దర్యాప్తు జరిపిన పోలీసులు ప్రదీప్ను అదుపులోకి తీసుకుని విచారించారు. చివరికి ప్రదీప్ మరో మహిళ కోసమే చైతాలిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. పోలీసులు ప్రదీప్తో పాటు అతని స్నేహితులను కూడా అరెస్ట్ చేశారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది.